ఉపాధ్యాయుల పెండింగ్ సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని టీటీయూ రాష్ట్ర అధ్యక్షుడు మునిగాల మణిపాల్ రెడ్డి కోరారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలంలోని సుందరగిరి గ్రామ పరిధిలో గల ఇప్పలపల్లి మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు కక్కెర్ల వెంకటమల్లు పదవీ విరమణ సన్మాన మహోత్సవ కార్యక్రమాన్ని శుక్రవారం పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ముప్పై ఆరు సంవత్సరాలుగా ఎంతో మంది విద్యార్థులను తీర్చిదిద్ది పదవీ విరమణ పొందిన అనంతరం సామాజిక సేవలో భాగస్వామ్యం కావాలని పేర్కొన్నారు. కక్కెర్ల వెంకటమల్లు ఎంతో అదృష్టవంతులని ముప్పై ఆరు సంవత్సరాల వారి ఉద్యోగ జీవితంలో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని మంచి విద్యాబుద్ధులు అందించి వారి కుటుంబ సభ్యులను కూడా ఉన్నత విద్యావంతులుగా చేశారని, వారి శేష జీవితం బాగుండాలని కోరారు. ఈ కార్యక్రమంలో Husnabad market committee chairman Kandi Tirupati Reddy, సహకార సంఘం చైర్మన్ జంగ వెంకట రమణారెడ్డి, మండల విద్యాధికారి పావని, మండల పరిషత్ సూపరింటెండెంట్ ఖాజా మొయినుద్దీన్, ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు గంప చంద్రశేఖర్, వివిధ ఉపాధ్యాయుల సంఘాల ప్రతినిధులు, ఉపాధ్యాయులు, సిఆర్పీలు, సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు, గ్రామస్తులు, అధికారులు.
తరగతి స్టార్ట్ చేసినప్పుడు ఇక్కడ మ్యాథ్స్ చెప్పే అటువంటి టీచర్ లేడు. అప్పుడు సర్పంచ్ గారు దేవలపల్లి భద్రయ్య మా అన్నయ్య గారు, నీ నీ అవసరం ఉందిరా, ఇప్పుడు మ్యాథ్స్ చెప్పే అటువంటి టీచర్ మన ఊళ్ళో ఎవరు లేరు, మీరు చేయాలి అన్నప్పుడు నేను ప్రైవేట్ టీచర్గా ఎదిగి చాలా జాబులు కొట్టినా. సూపర్వైజర్గా, వివిధ జిల్లాలలో సెలెక్టెడ్ ఉపాధ్యాయునిగా వరంగల్ జిల్లా, ఇక లాస్ట్ చిట్ట చివరికి కరీంనగర్లో ఈ ఉద్యోగం చేసిన. నా విద్యార్థి దశ క్లాసులో నా అందుకే నాకంటే ఫస్ట్ ఎవరు కూడా లేకుండ్రి. దాకా ఏడవ తరగతిలో ఫస్ట్ క్లాస్ వస్తే అప్పుడు మెరిట్ స్కాలర్షిప్ అనే అప్పటి ఏడవ తరగతి, ఎనిమిదవ తరగతి, తొమ్మిదవ తరగతి, పదవ తరగతి దాకా నాదే చిగురుమామిడి బడిలో మెరిట్ స్కాలర్షిప్ నేనే పొందిన. అక్కడి పాఠశాలలో ఫస్ట్ విద్యార్థిగా మా గురువులు సత్యనారాయణ రెడ్డి మొన్న హుస్నాబాద్లో కలిసినప్పుడు, ఏమ్రా బాగున్నావా, నువ్వే స్కూల్ ఫస్ట్ కదరా, ఎన్ని సంవత్సరాలు అయ్యారా నౌకరు చేయబట్టి అంటే నేను చాలా సంతోషపడ్డా. ఎందుకంటే ఆ ఉపాధ్యాయుడు నన్ను ఈ విధంగా తీర్చిదిద్దాడు, నా సాధక బాధకాలను కూడా చూసేది. నేను ఇక్కడి సుందరగిరి నుంచి వెళ్ళి పోయిన తర్వాత మాత్రమే అక్కడ ప్రేయర్ జరిగేది. ఎందుకంటే ఆ ప్రేయర్ చెప్పేది నేనే.
మా ఉపాధ్యాయులు కూడా నేను రాపోతే ఆ రోజు అరే వారు రాలేదు కదా రేపు చెప్పుకుందాంలే అనే అటువంటి సందర్భాలు చాలాసార్లు చూసిన. నాతో ఇక్కడ నుంచి ఒక నలభై మంది పోయేది నడిచి. ఈ ప్రస్థానం ఈ రోడ్డు వెంబడి నాలుగు కిలోమీటర్లు ప్రతిరోజు నేను ఈ పాఠశాల ఇక్కడ సుందరగిరి నుంచి వెళ్ళి చిగురుమామిడి నాలుగు కిలోమీటర్లు నడిచిపోయేది. చదివి చదువుతున్నప్పుడు పోయింది సెవెంటీన్ సెవెంటీ సెవెన్ ఆ రోజు మ్యాథ్స్ ఎగ్జామ్. మా పెద్దన్నయ్య ఏమన్నాడంటే, అరే అమ్మ చనిపోయింది, ఇప్పుడు మనం ఏం చేయలేం, కానీ బోర్డు ఎగ్జామ్ కదరా, నువ్వు పోయి ఎగ్జామ్ రాసిరాపో అని నన్ను ప్రోత్సహించిండు. అప్పుడు ఆ సెవెంత్ పాస్ ఫస్ట్ క్లాస్ నేనే పాస్ అయినా. ఇక నాకంటే ముందు నన్ను బీట్ చేసే వాళ్ళు కూడా లేరు, ఎందుకంటే నేను ఆ విధంగా పోటీ ఉండేది. అప్పుడు నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అయిన ఆ దశ దశలుగా ఎదిగిపోయిన దీనికి కారణం ఇంకా మా పెద్దన్నయ్య ఆ విధంగా నీల విజయ చాలా సరి అయిన టైంకు భోజనాన్ని పెట్టి టిఫిన్ పెట్టి ప్రతిరోజు బడికి పంపి టైంకు పంపించేది. ఆమె మా మా తల్లి మా తల్లి ఏడవ తరగతిలో చనిపోతే మా తల్లి పాత్ర పోషించింది. ఆమెకు ఈ సభా వేదికగా నా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే ఆ విధంగా చేయడం ఆమె యొక్క గొప్పతనం. మా నీలవ చనిపోయింది కానీ మా చిన్న పిల్లల్ని, మా తమ్ముడిని, నన్ను వాళ్ళ అవగారింటికి తీసుకపోతే వీళ్ళు తల్లి లేని పిల్లలు కదా అని వాళ్ళ ఇంటికన్నే పది రోజులు ఉంచుకునేది. ఒక తల్లిలాగా తల్లిలాగా ఉంచుకొని మళ్ళీ రాగా తీసుకొచ్చేది కానీ మధ్యలో ఇంటికి పంపించేది కాదు. ఆ విధంగా మా వదినలు అందరూ కూడా చాలా మాకు వాళ్లకు నా జీవితం ఉన్నన్ని రోజులు నేను రుణపడి ఉంటా వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు ఆ విధంగా తల్లి పాత్రను పోషించారు. నా ప్రస్థానం అట్లా జరిగింది. ఇప్పుడు విద్యార్థుల్లో కూడా నా ధ్యేయం ఏంటంటే మన పాఠశాల నుంచి వెళ్ళిపోయే విద్యార్థులు అన్ని స్కూళ్ళల్లో ఫస్ట్ క్లాస్లో ఉండాలి ఆ తరగతిలో. Are you right? రైటా? ఎత్తండి. అన్ని స్కూళ్ళల్లో ఈవెన్ దో ప్రైవేట్ స్కూల్కి పోయినా కూడా మన పి మన పిల్లవాళ్ళే లో వచ్చే అటువంటి స్కూల్ మెరిట్ అంతా మన స్కూల్ నుంచి వెళ్ళిపోవాలి. అది ఛాలెంజ్గా చేసుకొని ఇక్కడ నాలుగు సంవత్సరాలు బ్రహ్మాండంగా శేఖర్ సారు నేను విద్యను అందించడం జరిగింది. ఎందుకంటే ఒక ఛాలెంజ్గా మన పిల్లవాడిని ప్రైవేట్ పిల్లవాడిని ఒకే వేదికపై ఉంచి క్వశ్చన్ స్టార్ట్ చేయండి, ఏ పిల్లవాడు బాగా చెప్తే ఆ స్కూళ్ళకు పంపించండి, ఒకటే ఛాలెంజ్గా చెప్పినాం. కానీ ఆ విధంగా చూసి పిల్లలు ఇప్పుడు అందరి పిల్లలు కూడా మా పాఠశాల నుంచి పోయినటువంటి ఆయా పాఠశాలల్లో విద్యార్థులు బ్రహ్మాండంగా అది విద్య అనేటువంటిది నిజాయితీ, విద్యా వ్యవస్థలో నిజాయితీ అనేటువంటి మొదటి దశ నుంచి అలా రావాలి.
ఒక మంచి మనుషుల మధ్య లోపల మరి వారి స్వగ్రామంలో ఆత్మీయ ఆత్మీయుల మధ్యన ఈ విరమణ పొందడం అనేటువంటిది వారి అదృష్టం. మరి ఇంత మంచి ఉపాధ్యాయుని యొక్క పదవీ విరమణ సమావేశానికి రావడం నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. ఎందుకు అంటే మరి వాళ్ళ ముప్పై ఆరు సంవత్సరాలు వారు తన పదవిలో కొనసాగారు. ఎంతోమంది ఉపాధ్యాయ మరి విద్యార్థులను తీర్చిదిద్ది వారికి ఒక భవిష్యత్తును సూచించడం, వారు స్థిరపడడానికి వారి యొక్క బోధన ఉపయోగపడింది. మరి అటువంటి ప్రభుత్వ సర్వీసు లోపల పనిచేసినటువంటి వారిని పదవీ విరమణ రోజు మరి ప్రభుత్వమే మన మన కుటుంబ సభ్యులు, మన ఉపాధ్యాయులు కాకుండా మరి ప్రభుత్వమే వారిని సన్మానించేది ఉంటే అది ఇంకా వారికి దక్కినటువంటి గౌరవంగా వారు భావిస్తారు. గతంలో కూడా మేము అనేక సార్లు ఈ విషయాన్ని ప్రభుత్వాలకు ప్రాతినిధ్యం చేయడం జరిగింది. మరి గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వారు పదవీ విరమణ రోజు మరి ప్రభుత్వమే వారిని సన్మానించి మరి వారి ఇంటి దాకా మా ప్రభుత్వ వాహనంలో తీసుకొని పోయి వారి ఇంటి దగ్గర దిగబెడతాం. వారికి రావాల్సినటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా ఆ సమావేశం వేదిక మీదనే వారికి అందిస్తాం. వారి సంతోషంగా రిటైర్మెంట్ అయ్యేటువంటి విధంగా మా ప్రభుత్వం సహ
పట్టే రోజులవి. వారందరినీ ఈ గ్రామంలో అతను కూడా ఒక యువకుడుగా ఉంటూ నవయుగ యూత్ క్లబ్ అంటే యువజన సంఘాన్ని ఏర్పాటు చేసి దానిలో ఇంకో యువజన సంఘం కూడా ఉండే ఇక్కడ మా కక్కెర్ల రవి సార్ అంటే బాబాయితారు, ఆయన కూడా నేతాజీ యువజన సంఘం అని పెట్టి వీరందరినీ క్రమశిక్షణకు మార్గదర్శకంగా అందరినీ యువకులు ఉన్నప్పుడు అందరినీ ఏకం చేసి వీరిని అంతా ఒక క్రమశిక్షణలో పెట్టే బాధ్యతను అప్పుడే తీసుకొని గ్రామం ఈరోజు సస్యశ్యామలంగా ఉండడం కోసం ఈ మండలంలో పదిహేడు గ్రామాలలో సుందరగిరి కూడా చాలా అందమైన గ్రామం, ఎలాంటి సామరస్యానికి ప్రతిగా ఉండే విధంగా ఆ రోజే వారు వాళ్ళు సాయశక్తులు కృషి చేశారు. ఇంత మంచి ఇంత మంచి మహోన్నతులైన ఈ మా సారు ఈరోజు పదవి విరమణ.